పహల్గాం ఉగ్రవాది దాడి కారణంగా మృతి చెందిన పర్యాటకులకు నిరసనగా మరియు పాకిస్తాన్పై భారత సైనికులు చేస్తున్న యుద్ధానికి మద్దతుగా దెందులూరు మండలం kovvali గ్రామంలో సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత గ్రూప్ సభ్యులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహిస్తూ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పాకిస్తాన్పై యుద్ధం చేస్తున్న భారత్ సైనికులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత వాట్సాప్ గ్రూప్లో పలువురు మహిళలు మాట్లాడుతూ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన భారత జవాన్లకు నివాళులు అర్పించడం జరిగిందని, పహల్గాం ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు ఘన నివాళులర్పించడం జరిగిందని అన్నారు. ఉగ్రవాదులను అంతమొందించేందుకు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలు మద్దతు తెలియజేస్తున్నారని అన్నారు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు జై. ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ. నేను అడ్డంగా తీయాలి. జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, ఇండియన్ ఆర్మీ. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు జై, ఇండియన్ ఆర్మీ. అమరవీరులకు జై. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. అమరవీరులకు, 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 అమరవీరులకు జై. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. అమరవీరులకు జై, ఇండియన్ ఆర్మీ జై, భారత్ మాతాకి జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమరవీరులకు జై, భారత్ మాతాకి అమరవీరులకు జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్. అమరవీరులకు జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై, ఇండియన్ ఆర్మీ జై. భారత్ మాతాకి జై, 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 భారత్ మాతా.
అందరికీ నమస్కారం అండి. రైతు లేనిదే రాజ్యం ఎలా ఉండదో, రైతు పంట పండించకపోతే అన్నం మనకి ఎలా దొరకదో, అలానే మన ప్రాణరక్షణ కోసం సైనికులు పోరాటాలు చేయకపోతే మనం ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడము. అలాగే ఈ మధ్య మనకి ఇప్పుడు ప్రస్తుతం జరిగిన పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరిగిన యుద్ధంలో ఎంతో మంది మరణానికి లోనయ్యారు, దుర్మరణం పాలయ్యారు. వాళ్ళు అమరవీరులుగా ఈ రోజు చరిత్రలో నిలుస్తున్నారు. వారందరి కోసం మేము ఈ రోజు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. మా kovvali గ్రామం తరపున ఇక్కడ మగవారు, ఆడవారు కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనడం జరిగింది. ఎంతో మంది యువతకు ఇది స్ఫూర్తిదాయకం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండియన్ ఆర్మీకి మేము సపోర్ట్నిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇదే.
నమస్కారం అండి. పాకిస్తాన్కి భారతదేశానికి జరిగిన యుద్ధంలో భారత యుద్ధ భూమిలో అమరవీరులైన అమరులందరికీ మేము ఇక్కడ సంతాపం తెలియజేస్తున్నామండి. అలాగే ధైర్య సాహసాలు చేసి వీరులందరూ యుద్ధం చేసి భారత జెండాని ఎగరవేశారండి. దానికి మేము శాల్యూట్ చెప్తూ ఇక్కడ సమాజ శ్రేయస్ గ్రూప్ తరఫున మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేశామండి.
ఏం చేశారు చెప్పండి?
ఈ కార్యక్రమం కొవ్వొత్తులు ప్రదర్శన చేశాం.
సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత అనే సంస్థ తరపున మేము ఈరోజు పాకిస్తాను భారతదేశము మధ్య జరిగిన యుద్ధంలో చనిపోయిన అమరవీరులకు సంస్మరణగా ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఇలాంటి ఈ మన సైనికులు ఎంతో ధైర్య సాహసోపేతాలతో ఈ యుద్ధాన్ని చేసి మనకు రక్షణగా నిలబడుతున్నారు బోర్డర్లో. అందుకని వాళ్ళ కోసం మేము ఇలా కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తున్నాం. జై హింద్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.